రాష్ట్రంలో పోడు భూముల పట్టాలు అందక అర్హులై మిగిలిన గిరిజనులకు పోడు భూమి పట్టాలు ఇప్పిస్తామని రాములు నాయక్ హామీ ఇచ్చారు. శనివారం రోజున నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం ఆమ్రాది తాండాలో నిర్వహించిన కబడ్డీ పోటీల్లో ముగింపు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. పోడు భూముల సమస్య గురించి వ్యవసాయ కమిషన్ నంబర్గా ఉన్న తాను సీఎంతో మాట్లాడడం జరిగిందని ఆయన సూచించారు. అలాగే దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ తమ బంజారా జాతికి రిజర్వేషన్ కల్పించి 49 సంవత్సరాలు పూర్తయి 50 సంవత్సరాలలోకి అడుగు పెడుతుందని, ఈ సందర్భంగా రజత ఉత్సవాలు జరుపుకుందామని, సమయానికి బంజారాలకు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని కొందరు సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగిందని, రిజర్వేషన్లు తొలగించడం ఎవరి తరం కాదని, అట్టి సమస్యను సుప్రీంకోర్టులోనే తేల్చుకుంటానని అన్నారు. బంజారాలు ఈ విషయంలో ఎలాంటి ఆందోళన చెందొద్దని రాములు నాయక్ సూచించారు. భారతదేశంలో ఒక్కో రాష్ట్రంలో ఒక రకంగా బంజారాలకు రిజర్వేషన్ కల్పించారని, తెలంగాణలో ఎస్టీలు గాను, కర్ణాటకలో ఎస్టీలు గాను, మహారాష్ట్రలో బీసీలు గాను చలామణి అవుతున్నారని ఆయన తెలియజేశారు. ఒకే జాతి, ఒకే వేషం, ఒకే భాషలో ఉన్న తమకు ఒకే రకమైన రిజర్వేషన్ సౌకర్యం ఉండాలని, వీటి కోసం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం పోరాడుతుందని ఆయన సూచించారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు రాములు నాయక్తో పాటు స్థానిక ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిలు కలిసి గెలుపొందిన వారికి బహుమతులను అందజేశారు. స్థానిక ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల్లో ఓడిన వారు నిరాశ చెందొద్దని, భవిష్యత్తులో గెలుపు కోసం ప్రయత్నాలు చేయాలని సూచించారు. పార్టీలకు అతీతంగా కాకుండా ఆర్మూర్ నియోజకవర్గంలో ఉన్న 22 తాండాలో బంజారాలకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందజేస్తూ అభివృద్ధి పనుల్లోనూ ఆదుకుంటున్నానని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అబ్జర్వర్ సి కిషన్ సింగ్ రాథోడ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ శ్రీహరి నాయక్, ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మోహన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి పీర్ సింగ్, స్థానిక బంజారా నాయకులు గంగారాం నాయక్, పాండు నాయక్లతో పాటు అమరాది తాండా వీడీసీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డివైడెడ్ బై 5 రూపాయలు చేస్తే 3.5 రూపాయలకు మీరు ఓట్లు అమ్ముకుంటున్నారు. బాబాసాహెబ్ అందు గురించి ఇచ్చిందా ఆలోచన చేయండి. తాండాలలో నేను తాండా కమిటీలు, బూత్ కమిటీలు, తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జ్, తర్వాత నాయక్ కార్బారికి ఒక టీము, తర్వాత పూజారీలది ఒక టీము. అంతకుముందు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎక్కడనో కూర్చొని ఏమో చేసేటోళ్ళు. కానీ ఇవాళ యూత్ వింగ్, మహిళా వింగ్, విద్యార్థి వింగ్, రకరకాల వింగులు చేస్తున్నాం. ఇది మీ ఆశీర్వాదంతో ఇవాళ నేను వచ్చినందుకు నా జీవితం ఇక్కడ ఈ తాండల గుర్తింపు ఉంటుంది. ఎక్కడైనా నేను పుస్తకం రాసుకుంటే ఈ తాండ పేరు, ఇక్కడ కబడ్డీ ప్లేయర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ.
ఇక్కడికి వచ్చి అక్కడ పిల్లలు ఇస్తే మేము షెడ్యూల్ క్యాస్ట్ అయిపోతాం, మహారాష్ట్రలో పోతే బీసీ అయిపోతాం, ఇక్కడ పిల్లల్ని తీసుకొస్తే ఎస్టీ అయిపోతాం. ఇది అన్ని కూడా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ దాని మీద పోరాడుతుంది, కొట్లాడుతుంది. మీకు వన్ నేషన్ వన్ రిజర్వేషన్ ఇచ్చే వరకు, 10% ఇంప్లిమెంటేషన్ అయ్యే వరకు, మన పిల్లలకు బ్యాక్లాగ్ వేకెన్సీ వచ్చే వరకు ఏ ప్రభుత్వం అన్నా ఉండదు. నేను మొన్న చెప్పిన నా ఇంటర్వ్యూలో, ఇంకో ఆమెను కనుక తీసుకువస్తే నేను పార్టీకి రాజీనామా. ఎల్బీ స్టేడియంలో మన పోరలు ఆడలే. నేను స్టేడియం బుక్ చేసి ఒక 20-25 క్రికెట్ టీంలకు పెట్టి ఆడిపించి 1 లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఏమో 50,000 రూపాయలు ఇస్తే వాళ్ళ ఆట నైపుణ్యం కనిపించింది నాకు. ఏమంటే 24 బాలు సంచరి ఈ స్టేడియం బయట కొడుతున్నారు పిల్లలు, అంత మంచి నైపుణ్యం. లగన్ సినిమా చూడండి, పిట్టలు కొట్టేటోడు, తర్వాత వ్యవసాయం చేసేటోడు, ఎడ్లను నడిపేటోడు, రాళ్ళల్లో ముళ్ళల్లో తిరిగేటోడు, వాళ్ళు క్రికెట్ మ్యాచ్ గెలుస్తారు. అట్లా మంచి ఇది ఉంది. కానీ రాజకీయంగా శర్మలు వర్మలు వస్తున్నారు. ఆ దాన్ని బ్రేక్ చేయాలంటే మనం గిట్ల ఎందులో తక్కువ లేదనే ఉద్దేశంతో ఆ రోజు 1976 ఉమ్మడి రాష్ట్రంలో, 1953లో తమిళనాడుకెంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డది. ఆంధ్ర రాష్ట్రం కెంచి 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 1948 దేశానికి స్వాతంత్ర్యము 1947లో వస్తే మనకు తెలంగాణ ప్రజలకు 48లో వచ్చింది. అంటే 20 సంవత్సరాలు మనకు రిజర్వేషన్ దొరకలేదు. ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి. అందుగురించి నేను మొన్న మహారాష్ట్రలో నేను కిషన్ సింగ్ పోయినాం. మేము ఎక్కడికన్నా ఇంటికెంచి బయటికి పోతే మన ఆడపిల్లలు ఆడపడుచులు కూర్చొని మీటింగ్ పెట్టుకుంటారు. పెట్టుకొని మా ఆయనకు రోజు గ్లూకోజ్ టీ ఇస్తా, ఎప్పుడు దగ్గుతూ ఉంటాడని. ఆమె ఇంకో ఆమె ఏమంటారంటే, నేను రోజు హార్లిక్స్ ఇస్తా, ఎప్పుడు తుమ్ముతూ ఉంటాడని. మీ ఆయనకి ఏమి ఇయ్యవక్క, మీ ఆయన ఇంత ఆరోగ్యంగా ఎట్లా ఉంటాడంటే, మా ఆయన కబడ్డీ ఆడతాడు అన్నాడు. కబడ్డీ ఆడితే ఆరోగ్యంగా ఉంటాడు, తర్వాత హెల్తీగా అన్ని ఉంటాడు. బ్లాక్ సోటీ కావాలన్నా, మాలాటి కావాలన్నా, కబడ్డీ కావాలన్నా కానీ కబడ్డీ ఆడాలి మనం. ఇలా మా ఏజ్ పర్మిట్ కాదు కబడ్డీ ఆడడానికి. కానీ ఇవాళ మనమందరము ఈరోజు ఎంత ఆటలు ఆడితే అంత ఉల్లాసంగా ఉంటాము. ఆటలు చాలా ఇంపార్టెంట్. అందులో కబడ్డీ గేమ్ ఇది. నేను ఇప్పుడే గంగారాంకి చెప్పిన, ఒక క్లబ్ ని తయారు చేయండి. ఆ క్లబ్ తయారు చేస్తే మనము అందులో పెట్టి మన తరఫున ఒకటి బంజారా క్లబ్, సేవాలాల్ క్లబ్ అని తయారు చేస్తే కొంత మనకు అనుకూలమైన వాతావరణం. మొన్న నేను 70 సంవత్సరాలు అయింది, రోజు చాయ్ తాగిపియాలి. ఒక 3 లీటర్ పాలు పోతుంది, అది ఒక 150 రూపాయలు అవుతుంది. చక్కెర, గ్యాస్ మళ్ళా 2 ఎకరాలు అమ్ముతాడు. అమ్మి మళ్ళా హైదరాబాద్ లో వాచ్మెన్ పని అది చేస్తాడు. ఏం లేకుండా సేవ చేసేటోళ్లకు ఇప్పుడు మన సురేష్ రామావత్ మంచి యాక్టివ్ ఉన్నాడు అనుకో. అట్లా యాక్టివ్ మనిషిని ఎన్నుకుంటే బాగుంటది. కానీ ఇక భజానుకో ఇక సంతకం పెట్టరా ఈడ అటువంటి వాళ్ళని అంటే మీరే లాస్ అవుతారు. దయచేసి మీరు ఏదైతే ఆడుతున్నారో వచ్చే సంవత్సరం రామచంద్ర నాయక్ గారు మీరు ఆర్టీఓ ఉన్నారు, 11,000 రూపాయలు కాకుండా నేను 21,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ గా నా తరఫున 11,000 కాకుండా 21,000, రన్నర్కి 7,000 ఏదో చెప్తుండే గంగారాం, వాళ్ళకి 11,000. బ్రహ్మాండంగా వాలీబాల్, కబడ్డీ, క్రికెట్, ఖోఖో ఇవి అన్ని కనుక ఆడిపిస్తే ఈ స్పోర్ట్స్ మినిస్టర్ తోటి సంబంధాలు బాగానే ఉంటాయి. నాకు ఎక్కడ ఏం వచ్చినా అందరితోటి ఇది చేసి ఇది చేద్దాము. పోడు భూముల సమస్య ఉంది, నేను కమిషన్ లో మెంబర్ ఉన్నా అన్న ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, నేను రేపో ఎల్లుండి మొత్తం కమిషన్ వస్తుంది. పోడు భూముల సమస్య లెటర్ రాసిన కామారెడ్డి కలెక్టర్ కు, నిజామాబాద్ కలెక్టర్ కు లెటర్ రాసిన, ఎక్కడైతే ఇది ఉందో మొత్తము డీటెయిల్ చేయండి. ఏ ఏ సర్వే నంబర్లో ఎంత పెండింగ్ ఉంది, ఎన్ని పట్టాలు ఇచ్చారు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో, ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది శాసనసభ్యులను, జిల్లా నాయకులను అందరినీ తీసుకొని, ఇక్కడ పార్టీ లేదు ఏం లేదు, ఉమ్మడిగా అందరు కలిసి వీళ్ళకి ఎట్లా పట్టాలు ఇప్పించాలి, వీళ్ళకి ఏం చేయాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఇవాళ మీ గ్రామానికి వచ్చినందుకు మీ బిడ్డగా నేను ఒక ఎక్స్ ఎమ్మెల్సీగానో అగ్రికల్చర్ కమిషన్ రాలేదు, అందుగురించే ఆటలలో ఇది చేయాలి. ఆటలు ఆడేటోళ్ళు డిగ్రీ చేసుకొని ఉంటే ఈ స్పోర్ట్స్ లో రైల్వేలో కానీ చాలా రకాలుగా స్పోర్ట్స్ లో మనకు ఉద్యోగాలు వస్తాయి. మీరు ఆటలు ఆడుతున్నారు, 10th fail అయినా పర్వాలేదు, ఆ దానికి ఇంటర్మీడియట్ 10th pass అయ్యి తర్వాత డిగ్రీ ఓపెన్ డిగ్రీ చేసుకుంటా తర్వాత మంచిగా ఇది చేస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకు చదివిపియండి. ఈ ముగ్గురు త్రిమూర్తులను చూడండి, ఆ రోజులలో ఏం లేదు, ఎస్టీ హాస్టల్లో చదివి ఎస్సీ ఎస్టీ హాస్టల్లో ఉంటే ఇక్కడ పెదవులు పలిగిపోతుండే, లేకుంటే ఈ ఏళ్ళకి గజ్జి ఉంటుండే, ఇది ఎస్సీ హాస్టల్ రాని అంటుండే. ఇలా ప్రభుత్వం బ్రహ్మాండంగా రెసిడెన్షియల్ పాఠశాలలు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది, మన ఇంట్లో దొరకని అంత వేడి వేడి నాస్తా ఇస్తుంది. ముందుగా ఒక రోజు ఉపవాసం ఉన్న పర్వాలేదు, పిల్లలను చదివించి ఇవాళ అంబేద్కర్ ఓఆర్సీసీ 10 లక్షలు ఉంటా, దాన్ని 20 లక్షలు చేపించి అనేక ప్రోగ్రాంలు, నేను ఉన్న రోజులు అనేక ప్రోగ్రాంలు, బంజారా భవన్ 200 కోట్లతోటి, మళ్ళీ బంజారా ఒక్కరికే కట్టేయలే, తర్వాత ఆదివాసీ మా మిత్రులు ఉన్నారని అక్కడ ఇది కట్టించిన. ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడైనా మంచి టీం దొరికింది నాకు కామారెడ్డి నిజామాబాద్ జిల్లాల. ఇది ఈ జిల్లాకి స్ఫూర్తితోటి 33 జిల్లాలు తిరిగి పెద్ద ఎత్తున మనం ప్రచారం చేద్దాం. ఆ రోజు రిజర్వేషన్ కావాలని ఆ రోజులలో 1947 తర్వాత ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రీప్రజెంటేషన్ చేసింది. పార్లమెంట్ లో 31 మందితోటి లోకూర్ కమిటీ వేసింది, పార్లమెంట్ కమిటీ వేసింది. 2 సంవత్సరాలు వాళ్ళు అధ్యయనం చేసి ఇది మహారాష్ట్రలో, ఇది తెలంగాణలో ఉంది. 9 జిల్లాలు మనం తెలంగాణలో వచ్చినాం, 5 జిల్లాలు ఏమో కర్ణాటకలో పోయినాం, 10 జిల్లాలు ఏమో మహారాష్ట్రలో పోయినాం. నిన్న మహారాష్ట్ర పోయి వచ్చిన వన్ నేషన్ వన్ రిజర్వేషన్. ఎందుకంటే అన్న ఇక్కడ మేము కర్ణాటక పోతే షెడ్యూల్ క్యాస్ట్, ఇక్కడ మేము షెడ్యూల్ ట్రైబ్, మహారాష్ట్ర పోతే బీసీ. ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే బోలి. ఎక్కడైనా ప్రపంచంలో లండన్ పో, అమెరికా పో, అందు గురించి ఒక మూవ్మెంట్ లేపుతున్నా, వన్ నేషన్ వన్ రిజర్వేషన్. మీరు అందరూ సపోర్ట్ చేయాలి. ప్రధానమంత్రి అంటాడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటుండు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్, ఇలా గ్రూప్ 1 ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారంటే అది ఇందిరాగాంధీ పుణ్యం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా. ఆమె చనిపోయి 49 సంవత్సరాలు అయింది. ఈ 49 సంవత్సరాలు దాటి మనం 20 తారీఖు, ఇవాళ 19, రేపు 20, ఇవాళ 20, ఈ రోజు గజెట్ వచ్చింది ట్రైబల్ కావడానికి. అంటే 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరాలు చేసుకుందామనే టైంలో దురదృష్టశాతం నేను మొన్ననే ముఖ్యమంత్రి తోటి మాట్లాడి గోల్డెన్ జూబ్లీ చేయాలి, 50 సంవత్సరాలు అయింది. ఇంతకు ముందు IAS, IPS, group 1, group 2, tahsildar, collector అయినామంటే రిజర్వేషన్ పొందాన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతో అని చెప్పి ముఖ్యమంత్రిని ఒప్పిస్తే నిన్న మొన్న కొంత ఇబ్బంది అయింది. ఇబ్బంది అయితే లంబడోళ్ళని తీసేయాలనేది ఒక మూవ్మెంట్ నడుస్తుంది. మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరి గురించి మాట్లాడవద్దు. కోర్టు ఉంది, కోర్టులో నేను చూసుకుంటా. ముఖ్యమంత్రితోటి మాట్లాడినాము. అది ఏ విధంగా చేయాలో హైకోర్టులో కొట్టించేసిన సుప్రీం కోర్టుల గిట్ట మన అనుకూలంగా వస్తుంది. తర్వాత అందరు శాసనసభ్యులకు ఒక లెటర్ రాస్తాను. లెటర్ రాసి మనము 50 గోల్డెన్ జూబ్లీ ఎట్లా చేసుకోవాలి, నియోజకవర్గాలలో చేసి మొత్తం జిల్లా ఉమ్మడి 9 జిల్లాలు, ఉమ్మడి నిజామాబాద్ అనుకుందాం, అట్లా ఒక్కొక్క జిల్లాలో ఒక 50,000 మందితోటి మీటింగ్ పెట్టి తర్వాత చలో హైదరాబాద్ ఒక 5 లక్షల మందితోటి పెడితే ఆ దానికి అన్ని ప్రభుత్వాలు కదిలి వస్తాయి. అందుగురించే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ చాలా పని చేసేది ఉంది. వస్తూ వస్తూనే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ తోటి మాట్లాడి వచ్చిన, అన్న నేను గిరిజన ప్రాంతాలలో పోతున్నా, నాకు ఒక 50 కోట్లు అంటే 20 కోట్లు ఇచ్చిండు, అది ఎక్కడ పెట్టుకోవాలి ఏంటది మా మోహన్ నాయక్ కనుక చెప్తే ఒక 5 కోట్లు నేను ఇక్కడ అది డైవర్ట్ చేస్తా. అట్లా అన్ని జిల్లాలకు మనం చేసుకుందాం. ఏదైతే సేవాలాల్ మహారాజ్ ఉందో దీప ధూప నైవేద్యం రాములు నాయక్ ఇప్పించింది. పదవిలో ఉన్నప్పుడు ఏం చేసినాం, 4 సంవత్సరాలు ఉంటే 2 సంవత్సరాలు వదిలేసి వచ్చిన పదవి. ఎవరన్నా సర్పంచ్కు రాజీనామా చేయరు, కానీ నేను ఎమ్మెల్సీగా రిజైన్ చేసి పడేసి వచ్చిన. నేను ఉన్నప్పుడు తాండాలు గ్రామ పంచాయతీ చేపించిన, తాండలు గ్రామ పంచాయతీ చేస్తే కరెక్ట్ కాదన్నా దానికి రెవెన్యూ విలేజ్ చేయాలన్నా అప్పుడు కొట్లాట అయిపోయింది. తర్వాత దీపధూప నైవేద్యం ఇప్పించిన, ఇంకా 1855 గుళ్ళకు ఇప్పిస్తున్నా. అది ఎస్టీ సబ్ ప్లాన్ చేసి తీసుకోండి, ఎండోమెంట్లో పైసలు లేకపోతే ఎస్టీ సబ్ ప్లాన్ చేసి అది గిట్ట అయిపోతుంది. తర్వాత మార్కెట్ కమిటీలో రిజర్వేషన్ ఇప్పించిన, వయసులో రిజర్వేషన్ ఇప్పించిన, సేవాలాల్ మహారాజ్ని ఎవరు గుర్తుపట్టకపోతే సేవాలాల్ మహారాజ్ జయంతిని చేసిన, దానికి సెలవు దినంగా ప్రకటించిన, ఇట్లా రకరకాలుగా పనిచేసేటోళ్లకు ఎక్కడన్నా అన్యాయం జరిగితే అన్న మాట్లాడుతూ ఉంటాడు అసెంబ్లీలో. నాకు ఓ లక్షలాది మంది అభిమానులు ఉన్నారు, కానీ నేను ఆయన అభిమాని. ఉన్న వాస్తవం, పార్టీ లేదు ఏం లేదు, కుండలు బద్దలు కొట్టినట్లు మాట్లాడతారు. అంటే నిజాయితీ ఉన్న వాళ్ళకు రాజకీయంలో వచ్చి సంపాదించుకోవాలి, ఇది చేసుకోవాలి అనేది కాదు. రాజకీయంలో వచ్చి మంచి పేరు ఉండాలి, బీదోల ఎంబడి ఉండాలి, బీదోల ఎంబడి ఉండాలి, న్యాయం ఎంబడి ఉండాలి, అన్యాయాన్ని ఎదిరించాలి. వాళ్ళు ఎవరైతే మనకి ఇది చేస్తారో వాళ్ళకి తోడు ఉండాలి, మంచి మార్గం చూపెట్టాలి తప్ప ఎప్పుడు ఎన్నికలు ఓట్లు అది కాకుండా ఇవాళ మీరు ఈ తాండలో ఇది చేసినందుకు మీ తాండా కమిటీలందరికీ పేరు పేరున ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇప్పుడు ఇన్ని సంఘాలు నడిచింది మీ దగ్గర.
ఇన్ని సంఘాలు నడిచింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంఘంలో ఉన్న సభ్యునికి 2 లక్షల రూపాయలు నా డబ్బులతోటి ఇన్సూరెన్స్ చేపిస్తున్నా. 1 లక్ష మంది ఒక సంఘంలో ఒక సభ్యులు ఉంటే 2 లక్షల రూపాయలు ఇది చేసిన ఈ ఇన్సూరెన్స్ కంపెనీలతోటి మాట్లాడిన. అదే విధంగా దసరా రోజు, విజయదశమి రోజు 50 పడకల హాస్పిటల్ ఎల్బీ నగర్లో 50% డిస్కౌంట్, 50% డిస్కౌంట్. అందులో 35 జనరల్ రూమ్స్, తర్వాత 15 ఐసీయూ రూమ్స్ పెట్టి అందులో ఎవరు వచ్చినా అక్కడ 1,00,000 రూపాయలు అయితే 50,000 రూపాయలకే ఆపరేషన్ చేయాలి అనే ఉద్దేశంతో సేవాభావంతో అక్కడ ఒక హాస్పిటల్ని ఓపెన్ చేస్తున్నా. 5 సంవత్సరాలు నాకు భగవంతుడు మంచి ఆరోగ్యం కనుక ఇస్తే మీ పేరు మీద ఒక సేవాలాల్ మెడికల్ కాలేజీ తీసుకొస్తాం. ఇటువంటి శాసనసభ్యులు ఉంటే తప్పకుండా ఇది చేస్తాం. అందుగురించే ఎవరంగా దేశంలో మాకు ఇది కావాలని అంటారు కానీ ఇలా తీసేయండి అని అనరు. ఇది మూర్ఖత్వము. ఎవరో మీటింగ్లు పెట్టి మనం వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి కాకుండా మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇవాళ రేపు సుప్రీంకోర్టు పోతున్నాం, అన్ని విధాలుగా ఇది చేస్తున్నాం. మనం మంచిగా తాండాలలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, తెలివిగా మీరు ఆలోచించండి. సర్పంచ్ ఎన్నికలు వస్తే మనము మూడు గ్రూపులు అయిపోతాం తాండలలో. తాండలలో కూర్చోండి, ఏదో ఒకళ్ళకు ఇనాన్మస్ చేసుకుంటారా, లేకుంటే ఏం చేసుకుంటారా, లేకుంటే పెద్ద మనుషులు ఎక్కిస్తూ ఉంటారు. అరే నువ్వేం తక్కువ ఉన్నావురా గంగారాం, నీకు ఒకటి పోటీ చేయిస్తారు. అరే రామచంద్ర నువ్వేం తక్కువ, ముగ్గురు 2-2 ఎకరాలు అమ్ముకుంటారు, అయిపోతుంది.
లేని వాడికి ఏముంది? 19,35,000 మంది గుంట భూమి లేదు తెలంగాణలో. సినిమా స్టార్ నాగార్జున, జూనియర్ ఎన్టీఆర్లకు రైతు బంధు ఇస్తున్న రాష్ట్రం. హాస్టళ్లలో ఎలుకలు కొరుకుతాయి పేద పిల్లల్ని. సినిమా స్టార్ల కోట్ల కొద్ది రివార్డులు ఇస్తారు. అన్న మారాలి. మీలాంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నా అంటే నా ఆవేదన చెప్తున్నా. రంగురంగుల మెరుపులకు రాజకీయ నాయకులు లొంగిపోతే ఇంకా పేదవాడి వైపు ఎవరు చూడరన్నా. మనం ఉండాలి పేదవాడి వైపు. పేదరికం నేరం కాదన్నా, పేదరికం శాపం కూడా కాదు. పోరాడేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు. కాబట్టి మనలాంటి వాళ్ళందరూ ఏకమై ఈ ఏదైతే అధికారంలో ఉన్న గద్దెలెక్కిన ప్రజలు కూడా బాత్రూమ్ ఉంటే బాత్రూమ్లు కట్టిస్తున్నారు. ఎందుకు పుట్టామని కాదు, పుట్టుకకు అర్థం లేకుండా సావుకని అర్థం ఉండదు. పుట్టుకకి ఎట్లని అర్థం ఉండదు.
సావు కన్నా అర్థం ఉంది. ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో నిగ్గదీసి తొడగొట్టి అడుగుతున్న వాటా గురించి, నిగ్గదీసి. పార్టీలు ఏదైనా కావచ్చు, మన వాటా మనకు కావాలి. కాబట్టి ఇవన్నిటికీ ఏదైతే ఈ గొంతుకు పానము, ఆయుష్, ఆశీర్వాదం ఇచ్చినా నేను ఈ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, అమరావతి తండ ప్రజలు కావచ్చు, ఎప్పటికీ మర్చిపోను. ఈ తండకు అన్ని విధాలుగా సహకారం అందిస్తూనే ఉంటాను. ఒక్కటే మాత్రం చెప్తున్నాను, దయచేసి వైషమ్యాలు తగ్గించుకోండి, ప్రేమలు తగ్గించుకోకండి. ముఖ్యంగా విద్యార్థులకు కూడా భవిష్యత్తు మీది. ప్రపంచంలో ఏకైక కాలిపోనిది, కూలిపోనిది, ఆరిపోనిది, చిరిగిపోనిది, తుప్పు పట్టనిది ఏది ఒకే ఒక్క ఆయుధం ప్రపంచంలో పేదవాడుకున్నది, అది విద్య మాత్రమే. అదే చెప్తున్నా ప్రభుత్వాన్ని, 10,000 స్కూళ్ళు మూసేశారు తెలంగాణ వచ్చినాక, ఇంకా పేదవాడిని బతకయ్యారు. 10,000 ఈ బంగారు తెలంగాణ, ఈ వజ్రాల తెలంగాణ, 10,000 స్కూళ్ళు, 36,000 మంది టీచర్లను రిక్రూట్ చేశాం, కానీ విద్యార్థులు తగ్గిపోతున్నారు. ఇవి ఇయ్యాలి కదా వచ్చింది, 9 మంది టీచర్లు, 5 స్టూడెంట్స్. కాబట్టి మీరందరూ కొంత నిజాయితీ, పేదవాడి వైపు పోరాడి, విద్య వైపు పోరాడి, మీకు Paidi Rakesh Reddy dynamic fire brand, రోజు ఒక ఇంటర్వ్యూ, ఈ రకరకాల ఈ ప్రచారం, ఈ పేరు మీకు ఎన్ని జన్మలెత్తినా ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకోండి. గొంతులో ఉన్నంత వరకు, గొంతులో పానం ఉన్నంత వరకు పేదోడి గురించి, లేనోడి గురించి, అన్నిటికన్నా ముఖ్యంగా ధర్మం గురించి. ఈరోజు లంబాడి తండంత గర్వంగా ఉండండి భారతదేశంలో. 100% ప్యూర్ 24 గోల్డ్ లాగా హిందుత్వం బతికిందంటే ఇక్కడనే బతికింది. 24 గోల్డ్. చర్చిలు లేని, మసీదులు లేని జగదాంబ తల్లులు, సేవాలాల్ మహారాజ్ గుళ్ళు ఈ రోజు 100% పూర్తి. మీరే మాకు స్ఫూర్తి. అలానే దాని తప్పేం కాదు, కానీ కలుషితం కాదు, మతం మారలేదు, ఉన్న ధర్మాన్ని నమ్ముకున్నారు, ధైర్యాన్ని నమ్ముకున్నారు, దైవాన్ని నమ్ముకున్నారు. కాబట్టి మీరే మాకు స్ఫూర్తి కావాలా. మీలాగా మేమున్నా కానీ ఈ దేశంలో హిందుత్వం ఇంకొకరిని ఏమనుకున్నా కానీ మా బతుకులు మేము బతామని మాత్రం ఎవరికి ఏం కాదని భరోసా ఇస్తున్నా. మరీ ముఖ్యంగా రాబోయే ఎన్నికలలో మంచి వ్యక్తులను ఎన్నుకోండి, రాజకీయాలు పక్కన పెట్టండి, అది మీ ఇష్టం, వ్యక్తిగత ఇష్టం, ఎవరు కరెక్ట్ అనుకుంటాడు ఎవరు ఇష్టం. మిగతా విషయాలల్లా ఈ తండాకు కావాల్సిన ఏ పనైనా కానీ అన్ని చేసి పెట్టే బాధ్యత నాది. ఒకటే కాదు, 22 తండాలు ఉన్నాయి నా నియోజకవర్గంలో. ఏ నియోజకవర్గమైనా ప్రతి ఊరు నాదే, ప్రతి తండా నాదే. ఎందుకంటే ఆ చిన్న చూస్తున్నారు, పేదలు ఉండే హాస్టల్లో తిరుగుతున్నా, పేదలు వెళ్ళే హాస్పిటల్లో రాత్రి 2 గంటలకు పోతున్నా, పేదలు తిరిగే బస్ స్టాండ్లో రాత్రి 1 గంటలకు చెక్ చేస్తున్నా. పేదలు ఎక్కడ ఉంటారు? కుద్వాన్పూర్ హాస్టల్లో 7 గంటలకు కారం పొడితోని పిల్లలతోని టిఫిన్ తింటున్నాం.
నృత్య అందరూ ఒకరు ఉండండి. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మీకు న్యాయం, ధర్మం అనిపించింది, ముందుకెళ్ళండి. దేశానికి ఏం అవసరం, రాష్ట్రానికి ఏం అవసరం, నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? మనిషిని చూస్తే మనిషి భయపడే వాతావరణం కావాలా? మనిషిని చూస్తే మనిషి ప్రేమించుకునే వాతావరణం కావాలి? అభివృద్ధి అనేది ఒక రోజు వెనక ముందు అవుతుంది, కానీ ఆత్మాభిమానమే దెబ్బతింటే, ఆత్మ గౌరవమే దెబ్బతింటే ఎట్లా? కాబట్టి బంజారా బిడ్డలు, మీరు అన్ని కష్టాలు పడి మీ పూర్వీకులంతా ఈ స్థాయికి తీసుకొచ్చి, ముఖ్యంగా మీరు మళ్ళీ భవిష్యత్తులో రాజకీయ అధికారాల్లో కావచ్చు, ఎటువంటి దాంట్లో అయినా, ఇప్పుడు అన్న అన్నట్లు మీకు ఎటువంటి లంబాడ బిడ్డలకు, బంజారా బిడ్డలకు ఎటువంటి సహకారం కావాలన్నా, నా మద్దతు కావాలన్నా, అన్న నువ్వు అన్నట్లు ఆ రాకేష్ నాయక్ అనే పేరే సార్థకత అయ్యేటట్లు మీ బిడ్డలకు పేరు ఉంటారు. ఏ విషయమైనా ఎట్లయితే తెలంగాణ సెల్లులో పేదోడి గురించి గొంతెత్తుతున్నాం, విద్య కావచ్చు, గల్ఫ్లో వచ్చిన మా అశ్వులు కావచ్చు, 10,000 మంది గల్ఫ్ బిడ్డలు కావచ్చు, లేదు డ్రగ్స్ గురించి కావచ్చు, నిరుద్యోగం గురించి కావచ్చు, అందరి మీద అగ్రవర్ణాల మీద దుర్మార్గమైన అగ్రవర్ణం అయితే తిరగబడుతున్నాను. దయచేసి మీ అందరిట్లనే నా గొంతులో ఏదైతే ఊపిరి పోశారో, నా గొంతు ఈ రోజు ఇంతకుముందు కూడా ఉంది గొంతు, ఇంత ధైర్యం ఉంది ఇంతకనే, కానీ గొంతు ప్రపంచానికి వినబడదు కదా. నా ఆర్మూరు నియోజకవర్గ ప్రజలు, మనవాడు అన్నాడు 3 నెలల్లో ఎమ్మెల్యే ఎట్లయినా ఉన్నాడు, 3 నెలల్లో ఒక్కడు లేడు, ఒక్కొక్క పిల్లగాని సంకలేసుకుని వెళ్ళినా. ఒక్కొక్క పోలీసు అటువైపే, కాకి బట్టలోడు అటువైపే, ఖద్దరు బట్టలోడు అటువైపే, నల్ల బట్టలోడు అటువైపే, డాక్టర్ అంటే యాక్టర్ అంటే ఒక్కొక్కరిని మహేష్ లాంటి నెంబర్ తీసుకున్నా, సురేష్ లాంటి నెంబర్ తీసుకున్నా. చెక్ పుడితే ఒక్కటి సస్తే రెండు పాటనే కాదరా, ఈ ఆర్మూర్లో చూపిస్తా, ఈ జాతికి మొత్తం విముక్తి చేస్తా. 3 నెలల్లో ఊరూరుకు మంగళారతులు, నుదుటి మీద తిలకాలు, వీర తిలకం తిట్టిన పద్ధతి. 80 ఏళ్ల వృద్ధులు, నేనెవరో తెలియదు, నా కులం ఏంటో తెలియదు, పోరాడి వేటాడి బతికిన జాతి. రాజకీయాలు నోటికొచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడుతాడు. చాలా సమస్యలు మీరు చెప్తున్నారు రాజకీయ నాయకులు కావు కావు. దయచేసి నన్ను నమ్మండి మీ బిడ్డ. వచ్చినోడల్లా వస్తున్నాడు, ఏదో ఒకటి చెప్తున్నాడు, పోతున్నాడు. పోడు భూముల సంగతి చాలా తీవ్రమైనది. సుప్రీంకోర్టు రిలాక్స్ ఇచ్చే వరకు ఎప్పుడూ జరగదు. అటవీ చట్టాలు దొరికినోడు దొరికినట్లు అడవి మొత్తం కొట్టేశాడు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు. దానివల్ల సుప్రీంకోర్టు బాగా స్ట్రాంగ్ అవుతుంది. ఎప్పుడే కానీ ప్రభుత్వాలలో ఏ కొద్దిగా ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ఇంకా అడ్వకేట్ జనరల్ అయినా సుప్రీంకోర్టు ఒప్పించండి. లేదు ప్రజలను మోసం చేయటం. మీరు అన్నారు ఇప్పుడు ఎవరో ముగ్గురు మారిండ్రు, 30 మంది మారారు. గిరిజనులకు 12% రిజర్వేషన్ నమ్మిర్రు, ఎట్లా వస్తాయి? ముస్లింలకు 12% రిజర్వేషన్ నమ్మిర్రు, ఎట్లా వస్తాయి? చెప్పండి, ఒక్కళ్ళనే చెప్పండి, ఎట్లా నమ్మిర్రు? 12 బ్యాంకుల పైసలు లేని చక్కెర తినడతారు. మీరు చెప్పండి. ఒకప్పుడు మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డప్పుడు చెప్పింది 12% రిజర్వేషన్ ఇస్తామని, 12% ముస్లిమ్స్ కు, 12% గిరిజన సోదరులు. దయచేసి ఇట్లాంటి రాజకీయ మాటలు నమ్మకండి, రాజకీయ నాయకుల మాటలు నమ్మకండి, ఇట్లాంటి మాట్లాడతారు ప్రజలు. అది మిమ్మల్ని ఏదో ఓట్ల గురించి మోసం చేసినట్లు కాని పనులు ఏది అవుతుంది. ఇప్పుడు మీరు మొన్న వచ్చారు 3 రోజుల కింద, ఇదే ప్రశ్న. ఈరోజు చూడండి, అందరం ఒకటే, పార్టీలు లేవు. 22 నెలల భయం లేని జాతి తయారు చేసిన. ఎవడి గురించో రాలేదు స్వాతంత్రం, ఏ దొరల గురించో రాలేదు, ఏ రెడ్డిల గురించో రాలేదు స్వాతంత్రం. కాబట్టి పోరాడే జాతి నేర్చుకోవాలి మీ జాతి. ఎందుకంటే నేను చిన్నప్పుడు చూసేవాడిని మా అంకాపూర్, నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా అడిగిన, మీరు నార్త్ ఇండియన్ సార్ అని అడిగింటాడు. సినిమా హీరోలాగా ఉన్నారంటే మా ఊరు పక్కన మునిపెల్లి తండ, నల్లగుంట తండ్రులు నాకన్నా అందంగా ఉంటారని చెప్పారు. 6 అడుగుల బిడ్డలు అందంలో మహేష్ బాబు కూడా తగ్గిపోరు మా లంబాడ బిడ్డలు అని చెప్పి. అందం ఒకటి సొత్తు కాదు, ఆస్తి ఒకటి సొత్తు కాదు, పదవి ఒకటి సొత్తు కాదు. మీకు దయచేసి, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి నేను మీ తండాల పక్కన పెరిగిన.